జూన్ 4వ తేదీన జరిగే కౌంటింగ్ ప్రక్రియను ప్రశాంత వాతావరణంలో జరిగేందుకు ప్రజలు సహకరించాలని కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ విజ్ఞప్తి చేశారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ మే 13వ తేదీన జరిగిన ఎన్నికల ప్రక్రియలో భాగంగా కాకినాడ జేఎన్టీయూకేలో జరిగే కౌంటింగ్ ప్రక్రియకు అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. కౌంటింగ్ సెంటర్ నుండి కిలోమీటర్ పరిధిలో ప్రజలు గుంపులుగా ఉండకూడదని, ఇప్పటికే 144 సెక్షన్ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న కారణంగా దీన్ని మరింత పటిష్టంగా అమలు చేస్తామని తెలిపారు. గ్రామాల్లో ఇప్పటికే అనేక అవగాహన సమావేశాలు నిర్వహించి వారికి పూర్తి అవగాహన కల్పించడం జరిగిందని అన్నారు. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ పోలింగ్ రోజు జరిగిన చిన్న చిన్న ఘటనల్లో కొంతమందిని గుర్తించి వారిపై రౌడీ షీట్, బైండోవర్ కేసులు పెట్టడం జరిగిందని, దీని కారణంగా భవిష్యత్తులో వారికి ఎటువంటి ఉద్యోగ అవకాశాలు దొరకవని అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారని సూచించారు. ప్రతిరోజు కలెక్టర్తో కలిసి ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్లను తనిఖీ చేయడం జరుగుతుందని, అదేవిధంగా 3 అంచెల భద్రత ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
అందరికి గుడ్ ఈవినింగ్. మన కాకినాడ జిల్లాలో మే 13 మనకు పోలింగ్ కంప్లీట్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించిన కౌంటింగ్ ప్రాసెస్ అనేది జూన్ 4వ తారీఖు జరగబోతుంది. దాని పరంగా మనకి జేఎన్టీయూకేలో మన కౌంటింగ్ జరుగుతుంది. దానికి కంటెస్టింగ్ క్యాండిడేటు, కౌంటింగ్ ఏజెంటు, తర్వాత స్టాఫ్స్ అందరూ కూడా ఎవరెవరికి పాస్ ఉందో వాళ్ళని మాత్రం మనం లోపలికి అలో చేయడం అనేది జరుగుతాయి. సో దానికి చెకింగ్ ప్రాసెస్ అనేది మనకి old DPO, Bhanugudi centre old DPO, అదేవిధంగా ఇటువైపు నాగమల్లి తోట జంక్షన్, సర్పవరం జంక్షన్ నుంచి కూడా మనం కట్ ఆఫ్ అనేది స్టార్ట్ చేయబడతాయి. సో అనవసరంగా ఎవరు కూడా ఈ 1 కిలోమీటర్ ప్రాంతంలో, కౌంటింగ్ సెంటర్ ప్రాంతంలో ఎవరు రాకూడదు. 144 సెక్షన్ కూడా దాంట్లో ఆల్రెడీ అమల్లో ఉంది. ఇంకా ఎంటైర్ డిస్ట్రిక్ట్ కూడా 144 అనేది మనకి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ మనకి 144 వేస్తాము కలెక్టర్ DO sir దగ్గర చెప్పి. అది కాకుండా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది కాబట్టి ఎక్కడ కూడా 4 or 4 above members గుంపు కూడకూడదు అనేది మనకు పాయింట్. అదేవిధంగా మనకి ఆల్ ఇంపార్టెంట్ విలేజెస్లో కూడా మనము ఫోర్సెస్ పెట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్క విలేజ్లో కూడా మనము మీటింగ్ పెట్టుకోవడము, 144 తర్వాత పోలీస్ యాక్ట్ 30 గురించిన అవగాహన కూడా ప్రతి ఒక్కరికి కల్పిస్తున్నాము. దీన్ని పాటిస్తూ ఎవరు కూడా కౌంటింగ్ రోజు అనవసరంగా బయటకు తిరగకుండా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము. సో ఎవరెవరు పోలింగ్ డే చిన్న చిన్న మనం మ్యాక్సిమం సక్సెస్ఫుల్గా చేసినా అక్కడక్కడ చిన్న చిన్న సంఘటనలు జరగడం జరిగింది. దాంట్లో సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరి పైన మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం, కేసెస్ ఇన్వెస్టిగేషన్ కూడా ప్రాపర్ స్టెప్లో కంక్లూడ్ చేస్తూ దాంట్లో వీడియో ఫుటేజు, తర్వాత అది ఎవరు I witness చూసారో వాళ్ళు అక్కడ ఉన్నది ఇంకా ప్రూఫ్ అన్నీ కలెక్ట్ చేస్తూ టెక్నికల్ ఎవిడెన్స్తో పాటు ప్రాపర్గా ఛార్జ్షీట్ వేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా 100% శిక్ష పడతాయి కాబట్టి వాళ్ళపైన రౌడీ షీటు, అదేవిధంగా బైండ్ ఓవర్స్ ఇదన్నీ చేయడం జరిగింది. వాళ్ళు ఫ్యూచర్లో యాంటిసిడెంట్ వెరిఫికేషన్ కానీ తర్వాత జాబ్ సంబంధించిన ఏమొచ్చినా వాళ్ళకి ఫ్యూచర్లో ఇబ్బంది అవుతాయి కాబట్టి కౌంటింగ్ డే రోజు కూడా ఎలాంటి సంఘటనలు ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
స్ట్రాంగ్ రూమ్ కూడా మనకి ప్రతిరోజు నేను కలెక్టరు కలిసి వెళ్ళి స్ట్రాంగ్ రూమ్ని పరిశీలించడం జరుగుతుంది. దానికి 3 టైర్ సెక్యూరిటీ డే మొదటి రోజు నుంచి కూడా పెట్టడం జరిగింది. సెంట్రల్ బలగాలు ఇమీడియట్గా ఉంటారు, తర్వాత మన స్టేట్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్, తర్వాత మన పోలీస్ సివిల్ పోలీస్ సిబ్బందులు మనం ఉంటారు. ఎప్పుడు ఎనీ టైము మనకి ఈ 24/7 ఈ 3 టైర్ సెక్యూరిటీ కూడా కొనసాగిస్తుంటాయి. కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వాళ్ళు ఎనీ టైం వచ్చారంటే చూపించడానికి సెపరేట్గా క్యాంటీన్లో మనకు సీసీటీవీ కెమెరాస్తో పాటు CCTV entire strong room and counting centres అన్నీ కూడా వాళ్ళకి డిస్ప్లే చేస్తే ఏసీ వైజ్ ఉంది. లేదు వాళ్ళు ఒకవేళ నేను స్పెసిఫిక్గా కౌంటింగ్ రోజు రూమే చూడాలంటే వాళ్ళు ఖచ్చితంగా ఒక పార్టీ కాకుండా 2 are 3 party కలిపి మేము తీసుకొని వచ్చి చూపిస్తున్నాం, అలిగేషన్స్ రాకుండా ఉండడానికి కోసం. ఇది కౌంటింగ్.